Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగే నేను darmika tiffin బాక్స్లోకి అయితే మేతి పులావ్ చేస్తున్నానండి. ఎలా చేస్తాను అనేది అయితే నేను చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా మెంతి అయితే ఇంకా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇక్కడ కుక్కర్లో వేసిన అయితే పచ్చి బఠానీ ఇంకా స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టుకున్నానండి ముందే. ఇంకా ఉడికే లోపు మధ్యలోనైతే గ్యాస్ అయిపోయిందండి. ఇంకా బావని లేపైతే గ్యాస్ ముద్ద అయితే సెట్ చేపిస్తున్నాను. ఇక్కడ darmika అయితే నేను ఏ టైంకి లేస్తే నాతో పాటే లేస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే 5:30కి అయితే లేచి వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు darmika lunch ప్రకారం అయితే మెనూలో ఇంకా రైస్ ఐటమ్ అయితే ఉందండి. ఇంకా మెంతి కూర ఉంది, ఆల్ వెజిటేబుల్స్ వేసి అయితే ఇంకా మేతి పులావ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను మొన్న కడాయి అయితే చూపించాను కదండి, ఇదే ఆ కడాయి అనమాట. ఇంకా కొత్త కడాయిలో ఈరోజు మేతి పులావ్ అయితే చేస్తున్నాను. ముందుగా ఆయిల్ కొంచెం బటర్ అయితే వేసేసి అందులోనైతే ఆల్ గరం మసాలా దినుసులు అయితే వేసానండి. అందులో కొంచెం జీడిపప్పు ఇంకా వెజిటేబుల్స్ మీ దగ్గర ఏముంటే అవి వేసేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉన్ని పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి మిక్సీ చేసి అయితే వేసానండి. ఇది కచ్చాపచ్చగా మిక్సీ చేసి వేసేసుకున్నాను. తర్వాత టమాటో, క్యాప్సికము, ఇంకా ఉడకబెట్టిన ఈ బఠానీ కార్న్ కూడా వేసేసుకొని అయితే ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టి అయితే ఉడకబెట్టానండి.
ఉడికించిన
అంటే ఇవి కొంచెం పచ్చివాసన లేకుండా కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. మెత్తగా ఉడకని అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టి అయితే ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. నార్మల్గా కుక్ అయితే అయిపోతుందండి, మెత్తగా కుక్ అవసరం లేదు. ఇక్కడైతే ఇంకా అది కొంచెం ఫ్రై అయిన తర్వాతనైతే మెంతాకు చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నానండి. మెంతాకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే చేదు అనేది వస్తుంది. ఇంకా కాసేపు అయితే ఆయిల్లో ఫ్రై చేసి ఇంకా మూత పెట్టి అయితే ఫ్రై చేశాను అనమాట. చక్కగా ఉడికిపోయింది. ఇందులో ఇంకా రుచికి తగ్గట్టుగా ఉప్పు, కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను. ధనియాల పౌడర్ అయితే వేసేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసానండి. ధనియాల పౌడర్ వల్ల ఈ పులావ్కి అయితే చక్కని ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. కంపల్సరీగా యాడ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే నేను ముందుగానే రైస్ అయితే వండుకున్నానండి. వేడివేడి రైసే మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా కడిగి పెట్టి కొంచెం నానిన తర్వాత రైస్ వండేసి అయితే ఇందులో వేసేసి కలిపేసుకున్నానండి. ఇందులో కారం అంటూ ఏం వేయని అవసరం లేదండి. ముందుగానే నేను పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం అయితే గ్రైండ్ చేసి అయితే ఇందులో వేసుకున్నాను కదా, అదే స్పైసీనెస్గా ఉంటుంది, సరిపోతుంది. ఇంకా darmikaకి అయితే ఇంకా బాక్స్ అయితే ప్యాక్ చేశాను. ఆ లోపు అయితే ఇంకా బావ లేచాడు కదా, దానికైతే దోశ అయితే వేసి ఇచ్చాను, బావ అయితే తినిపించేశాడు. ఇంకా వ్యాన్ వచ్చి టైం అయిపోయిందండి. darmika అయితే ఇంకా రెడీ అయితే వెళ్ళిపోతుంది. ఇంకా బావ అయితే డ్రాప్ చేసి వస్తాడు కింద వ్యాన్ దగ్గర.
ఇక్కడ చూస్తున్నారు కదా, వెళ్తూ వెళ్తూ ఇంకా స్టెప్స్ మొత్తం దిగే వరకు అయితే బాయ్ బాయ్ అని అరుస్తూ అయితే వెళ్తుందండి darmika అంతే. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత అయితే నైటే నేను ఆల్ డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇవి అయితే మిక్సీ చేసేస్తున్నాను. ఇందులో స్వీట్నెస్ కోసం అయితే ఒక 4 ఖర్జూర అయితే యాడ్ చేశానండి. ఇవి కిమియా డేట్స్. ఇవి యాడ్ చేసి అయితే కొంచెం వాటర్ వేసి అయితే ఇంకా మెత్తగా ప్యూరీ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇంకొంచెం స్వీట్నెస్ కోసం అయితే నేను హనీ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నాకు డేట్స్ వేయడం వల్ల స్వీట్ తక్కువనే ఉంటుంది, నాకు కొంచెం స్వీట్ అంటే ఇష్టం అనమాట. ఇంకా అందుకోసమే హనీ అయితే యాడ్ చేస్తున్నాను. మనం డ్రై ఫ్రూట్స్ షేక్ అయితే నార్మల్గా తాగలేము, ఇలా స్వీట్నెస్ ఉంటేనే తాగగలుగుతా. అందుకోసమే నేనైతే స్వీట్నెస్ కోసం అయితే హనీ డేట్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఆలోపు అయితే బావ అయితే బ్రష్ అయితే చేసుకున్నాడండి. ఇంక ఇద్దరం కలిసి డ్రై ఫ్రూట్ షేక్ అయితే తాగేస్తున్నాం. ఇక్కడ బావకు నాకు ఇద్దరికైతే వేసేస్తున్నాను అనమాట గ్లాసులలో. ఇంకా ఇద్దరం కలిసి అయితే తాగేసామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా స్నానం చేయముందుకే బావ నేనైతే ఇద్దరం కలిసి ఇంకా జ్యూస్ అయితే తాగేస్తున్నాము. ఇదైతే వీక్లీ 2 టైమ్స్ అయితే కంపల్సరీగా చేస్తాను. ఇక మేము ఏదో ఒక ముచ్చట అయితే పెట్టుకుంటూ అయితే ఇక్కడ తాగేస్తున్నాము. ఎలా ఉంది బావా అని అంటే బాగుంది బాగుంది అని అయితే చెప్తున్నాడు. ఇందులో నేను హనీ వేసాను, ఇది వేసినా అది వేసినా అయితే ఇంకా బావకు అన్నీ చెప్తున్నా. హనీ వేయడం వల్ల ఇంత స్వీట్గా ఉంది బావా అని అయితే ఇంకా ముచ్చట పెట్టుకుంటూ అయితే తాగుతున్నాం. ఇలా షేక్ అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. హెయిర్ గ్రోత్గా ఉంటుంది, హెయిర్ కూడా థిక్గా మంచిగా పెరుగుతుంది. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి కూడా మంచిదన్నమాట ఈ షేక్. ఒకసారి అయితే ట్రై చేయండి, చక్కని షేక్ అని చెప్పొచ్చు అనమాట. మనం డ్రై ఫ్రూట్స్ డైరెక్ట్ తినే బదులు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఆలోపు అయితే బావ అయితే రెడీ అయిపోయాడండి. ఇంకా బావకైతే నేను పులావ్ అయితే పెడుతున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ అయితే ఇచ్చామన్నమాట. షేక్ తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్లోనే ఇంకా బావ అయితే టిఫిన్ పెడుతున్నాను బావకి. ఇంకా చూస్తున్నారు కదా వెనకైతే ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఎర్లీ మార్నింగే ఇంకా ఇలా రైస్ ఐటమ్ కానీ ఇంకా ఎనీ ఐటమ్ చేసినా నాకైతే చాలా గిన్నెలు అవుతాయి. ఇంకా ఆ రోజు నైట్ ఇంకా నేనైతే గిన్నెలు తోమలే అండి. ఇంకా ఎర్లీ మార్నింగే ఇన్ని గిన్నెలు అయిపోయాయి అనమాట. ఇంకా అవి కూడా తోమేసేయాలి. ఇంకా బావ అయితే తింటున్నాడు ఇక్కడ. తినేసి అయితే బావ అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా బావ వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయి నేను కూడా పులావ్ పెట్టుకొని అయితే తినేసాను. పులావ్ అయితే చాలా బాగుందండి. ఒకసారి అయితే కంపల్సరీగా ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లోనైతే ఒకసారి అయితే చేసి పెట్టండి. రైస్ సపరేటు, కర్రీ సపరేట్ ఇలా చేసే బదులు పిల్లలు ఇలా డైరెక్ట్ పెట్టారనుకోండి చాలా హెల్తీగా ఇష్టంగా తింటారు. ఇంకా నేను ఎగ్స్ కూడా బాయిల్ చేశానండి ఎర్లీ మార్నింగే. ఎగ్స్ darmika అయితే ఎర్లీ మార్నింగ్ ఎగ్ అయితే తినేసి వెళ్ళిపోయింది స్కూల్కి. ఇంకా బావకు కూడా ఎగ్ పెట్టేశాను, తను కూడా తినేశాడు. ఇంకా నేను కూడా తింటున్నాను ఎగ్ ఇందులో పెట్టేసుకొని అయితే.
ఇక్కడ మా ఫ్రెండ్ అయితే కాల్ చేసిందండి. తనతో మాట్లాడుకుంటూ అయితే నేను ఇంకా తింటున్నాను అనమాట, టిఫిన్ చేస్తున్నాను. నేను టిఫిన్ చేస్తూ అయితే ఎవరితో ఒకరితో అయితే ఇంకా మాట్లాడుకుంటూ అయితే టిఫిన్ చేస్తానన్నమాట. ఇంకా టిఫిన్ కంప్లీట్ అయిపోయింది. కొన్ని వీడియోస్ ఉంటే ఎడిటింగ్ చేసి అయితే ఇంకా వంట చేసి కిందికి అయితే వెళ్తున్నానండి. darmika వచ్చే టైం అయిపోయింది. కర్రీలోనైతే ఇంకా చిక్కుడుకాయ కర్రీ అయితే వండానండి. ఇంకా darmika 12 నుంచి 12:30 మధ్యలో వస్తుంది. ఇంకా చూసేయండి, మా అపార్ట్మెంట్ కింద అయితే ఇలా ఉంటుంది. నేను మొత్తం చూపిస్తున్నాను, ఒకసారి అయితే చూసేయండి. చాలా ప్రశాంతంగా ఉంటదండి, చుట్టూ చెట్లే ఉంటాయి, ఇంకా చాలా బాగుంటుంది. మేము ఉండే అపార్ట్మెంట్లో అయితే 12 ఫ్లోర్స్ ఉంటాయండి. ఫస్ట్ ఉన్న అపార్ట్మెంట్లో 6-7 ఫ్లోర్స్ ఉండేవి. అది చిన్న అపార్ట్మెంట్ అన్నమాట, ఇది పెద్దది అపార్ట్మెంట్. చాలా గాలి వస్తదండి అసలు. కింద ఈవినింగ్ పూట పిల్లలు ఆడుకోవడానికి కూడా జారుడు బండ ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. పిల్లలకి ప్లేయింగ్ ఏరియా కూడా సపరేట్గా ఉంది. చాలా బాగుంది సొసైటీ. ఇంకా రిటర్న్లో అయితే చూసేయండి, darmika నేనైతే కాసేపు ఆడుకుంటా అని అయితే మారం చేస్తది. ఇంకా ఆ వీడియో కూడా పెట్టేశాను అనమాట. ఇంకా తను వచ్చే లోపు అయితే నేను కాసేపు ఇక్కడ గద్దె ఉంటుందండి, ఇంకా ఈ గద్దె పైన అయితే కాసేపు కూర్చున్నాను. మీకు వెదర్ ఎలా ఉంది అని ఒకసారి చూపిద్దాం అన్నట్టయితే ఇలా వీడియో తీసాను అనమాట. ఆ లోపు అయితే ఇంకా darmika అయితే వచ్చింది, తన వ్యాన్ అయితే వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా దిగుతుంది, నన్ను దగ్గరికి రానివ్వదు. ఇంకా దిగేసి అయితే ఫాస్ట్గా డోర్ వేసి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్క రోజు కూడా స్కూల్కు వెళ్ళనమ్మా అని అయితే అనదండి. తనకు చాలా ఇష్టం స్కూల్కి వెళ్ళడం అంటే. ఇక్కడ బ్యాగ్ ఇవ్వమంటే ఇవ్వకుండానైతే వెళ్ళిపోతుంది అనమాట.
నడువు పైకి. ఏం చేస్తావు? జారుడు బండనా? అక్కడ ఆడతావు ఇప్పుడు. పా పా పా. పో మరి, పో ఒకసారి. రా, ఇంకేంది? స్లోగా స్లోగా పడతావు. ఏం చెప్పిల్రా ఈరోజు?
గేమ్ ఆడిపించింది.
గేమ్ ఆడిపించిల్లా? ఏ బెలూన్స్తో గేమ్ ఆడినావా?
బెలూన్ గేమ్. అమ్మ, చెప్పనా? ఇంకా 1 2.
1 2 3 చెప్పిల్లా? ఓకే, వెళ్ళు లోపలికి వెళ్ళు. చేతులు ఖాళీగా ఉండవులే. ఆ? అవి నిన్ను కొట్టడానికి స్టిక్కులు ఆర్డర్ పెట్టిన. నిన్ను కొట్టడానికి, నిన్ను కొట్టడానికి అన్నా, నువ్వు నన్ను కొట్టడానికి కాదు. ఇదే నువ్వు హోంవర్క్ రాయకపోయినా చదువుకోకపోయినా ఇట్లా పట్టి ఇదే ఇదేరా పొట్టోడా, ఇది వదిలి ఇరుగుతాయి. ఎందుకు తినలే బాక్సు? ఆ? తినబుద్ధి అవుతలేదా? నీకు ఇష్టమైన అన్నీ వేసినా కదా, బఠానీ కార్న్ ఇవన్నీ. పొద్దున్న లేచి ఎందుకు వేసినారా? తినాలి కొంచెం అన్న, మొత్తం అట్లనే పెట్టుకొని వచ్చినావు. తినబుద్ధి అవుతలేదా? పట్టు, ఇప్పుడు నేను తినిపితా పట్టు. నీకోసమే కదా పొద్దున్న లేచి వేసింది. మరి ఎట్లున్నా అట్లా పట్టుకొని వచ్చినావు. ఎగ్గు తినిపోయినావు, ఎగ్గుతోటే ఉన్నావు అంతేనిగా ఇప్పటిదాకా, అంతేనా? తినలే ఇక ఏం కదా. మేడంకి ఫోన్ చేసి చెప్తావు. తినబుద్ధి అవుతలేదు. ఏం కావాలి? చిప్పులు కావన్నా? బాక్స్లలో చిప్పులు పెడితే తింటావా? చిప్స్ కావన్నా? ఆహా. మింగ్ అది మింగ్. బాగుందా మరి? ఇది బాక్స్లో పెట్టింది కూడా ఇదే కదా, మరి అప్పుడు ఎందుకు తినలే? ఆకలి అవుతలేదా? ఇప్పుడు అవుతుందా ఆకలి? ఆ? పొద్దున్న నుంచి తినలే కాబట్టి ఇప్పుడు ఆకలి అవుతుందా? కొర్రోడా. చిన్న బాక్స్లో పెట్టిందానా?
చిన్న వేస్తున్నావు, చిన్న వేస్తున్నావా?
ఏంటి చిన్నది వేసిన?
అప్ప.
అప్పనా? ఏమప్ప? దోశనా? అది పక్కకు పెట్టు. ఇదెందుకు తినలేదు అన్నా నేను.
అలా అది నాకు తినబుద్ధి అవుతుంది.
ఎందుకు తినబుద్ధి అవుతలేదు? పట్టు, ఆ.
తనకైతే ఇంకా ఫుడ్ అయితే పెట్టేశాను కదండి. రైస్ ఐటమ్ చేసిన రోజు అయితే కంపల్సరీగా బాక్స్ ఎలా ఉన్నది అలానే తీసుకొస్తుంది. ఇంకా ఒకసారి అయితే వాళ్ళ స్కూల్లో అయితే కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు హిందీ రావడం వల్ల నేను ఇవ్వట్లేదు. బావకి చెప్తే బావ అయితే మర్చిపోతున్నాడు. ఇంకా లంచ్ అయితే పెట్టేసి తనకైతే హోంవర్క్ అయితే రాపిస్తున్నానండి. ఈవినింగ్ ట్యూషన్ ఉంటుంది తనకి. ఇంకా ఇప్పుడే హోంవర్క్ అయితే రాపిస్తున్నాను అనమాట. నైట్ కొంచెం రాసింది, ఇంకా పెండింగ్ ఉన్న హోంవర్క్ అయితే ఇప్పుడైతే రాపిస్తున్నాను అనమాట. ఇంకా ఇదైతే ట్యూషన్ హోంవర్క్ అండి. నెక్స్ట్ అయితే స్కూల్ హోంవర్క్ అయితే రాపిస్తున్నాను, చూసేయండి.
5, 15.
5, 6, 1, Flowers.
Next ఇవేంటి? కౌంట్ చేయి. ఫ్లవర్స్.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13.
13 ఉన్నాయా? Write down 13, write down. 1 3
13.
అనాలి నాన్న, అనుకుంటూ రాయాలి. Next.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20.
2 0
2 0 20.
2 0 20.
2 0 20.
Good. Next.
1, 14.
14. Next count చేయి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18.
18. 1 8.
1, 8, 18.
Good.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
Good. 1 6.
1, 6, 16.
Good.
సున్నది.
ఇంకొక హోంవర్క్ ఉంది. 52 పేజ్ నెంబర్, ఇది 52 పేజ్ నెంబర్ రాయమన్నారు. ఇక్కడ ఏముంది? Circle the small number. ఇవి రెండిట్లలో స్మాల్ నెంబర్ ఏది?
ఇది
2. నెక్స్ట్ ఇవి రెండిట్లల్లా ఏంటిది ఇది?
6.
6. నెక్స్ట్ ఏంటిది అది?
1,
1
1, 3, 13.
13. నెక్స్ట్ ఈ 2 నెంబర్స్లలో
ఇదే తప్పింది.
ఏంటిది అది చెప్పు.
1,
3.
3, 13.
Next
2, 1,
1. Good. Next number, big number ఏది?
3,
బిగ్ నెంబర్ ఇదేంటిది?
3,
3.
4,
3 బిగ్గా 4 బిగ్గా?
4.
గుడ్. సర్కిల్.
బిగ్ అంటే బిగ్, పెద్ద పెద్ద.
బిగ్ అంటే పెద్దగా, బిగ్ అంటే పెద్దగా. చెప్పుకుంటా రాయాలి నానా.
లేదు darmika లేదు, నోట్లో చేయి లేదు కదా darmika, లేదు కదా. darmikaను బూచోడు ఎత్తుకపోయిండు, బూచోడు ఎత్తుకపోయిండు. లేదు బావా, స్కూల్ నుంచి వచ్చేటప్పుడట వ్యాన్లో ఎవరో బూచోడు వచ్చి ఎత్తుకపోయిండట. రాలే, బూచోడు ఎత్తుకపోయిండు. నెక్స్ట్ 7 బిగ్గా 18 బిగ్గా? ఇదేంటిది లెటర్?
7.
7. Next one
1 9
18. చెప్పుల స్టాండ్ అది నాకు సెట్ చేయత్తలేదు, నువ్వే సెట్ చేయని అక్కడ పెట్టేసిన.
ఇగో ఇది.
ఏంటిది అది లెటర్?
1 8 18.
8. గుడ్. సర్కిల్ అది లేదు, ఇంకా ఫినిష్ అయిపోయింది హోంవర్క్. ఇంకా చెద్దరు తెచ్చుకొని ఇక్కడ వేసుకొని బజ్జుకో ఇంకా, ఓకేనా? ఈవినింగ్ మళ్ళీ ట్యూషన్ ఉంది, ట్యూషన్కి వెళ్ళాలి, ఓకేనా? తిన్నావు కదా అన్నం, బజ్జువాలి ఇక, బజ్జుకో ఇక కాసేపు. నువ్వు ఇప్పుడు అన్నం తినలేదా? నేను తినిపించలేదా నీకు అన్నం? తినిపించిందా? ఏం స్టంట్ ఎత్తన్నావురా పొట్టోడా? అబ్బో బలం ఉందిరా బాగా పొట్టోడికి. ఒక ఫోటో తీస్తావురా, ఫోటో తీస్తా, అట్లనే ఉండు, పెట్టుకో, తలపైన పెట్టుకో, తలపైన పెట్టుకో.
ఇంకా బావ అయితే వచ్చాడు కదండి. ఇంకా బావ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి ఇక కూర్చున్నాడు. మేమైతే లంచ్ చేస్తున్నాము. లంచ్లోకి అయితే నేను చిక్కుడుకాయ కర్రీ అయితే వండానండి. మార్నింగ్ చేసిన పులావే చాలా ఉండే, ఇంకా కొంచెం అయితే రైస్ పెట్టేసుకొని ఇంకా ఆ పులావ్ కూడా వేసేసి, చిక్కుడుకాయ కర్రీ వండాను కదా అది కూడా వేసేసుకొని అయితే తినేసామన్నమాట. మా లంచ్ అయితే ఇంకా ఇలా ఫినిష్ చేసామండి. పులావ్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా బాగుంది. అసలు ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంది. మనం నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది, మనము స్పైసెస్ చాలా యాడ్ చేసాం కాబట్టి. ఇంకా ఇలా బావతో అయితే ముచ్చట పెట్టుకుంటూ అయితే నేను లంచ్ అయితే కంప్లీట్ చేశానండి. ఇంకా ఆ లోపు అయితే darmika పడుకోమంటే ఇంకా తనైతే పడుకుంది. తనైతే టైమింగ్స్ ప్రకారం అయితే అన్ని చేస్తుందండి. ఎర్లీ మార్నింగే స్కూల్కి అయితే వెళ్తుంది. వెళ్ళి ఇంకా 12 o'clock వరకే పోతే వస్తుంది కదా. వచ్చిన తర్వాత లంచ్ అయితే పెడతాను. లంచ్ చేసిన తర్వాత ఇంకా హోంవర్క్ అయితే రాసుకొని ఇంకా 2 వరకు అయితే పడుకుంటుందండి. ఇంకా మేము లంచ్ చేసే లోపు అయితే darmika అయితే పడుకుని పోయింది. ఇంకా మేమైతే లంచ్ అయితే కంప్లీట్ చేసామండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, బావ నేనైతే ఇద్దరం ఇంకా మాట్లాడుకుంటూ అయితే లంచ్ అయితే కంప్లీట్ చేసాము. ఇంకా darmika అయితే పడుకొని లేచిందండి. ఇంకా తను పడుకున్న టైంలో అయితే నేను కొంచెం చదువుకునేది ఉంటే చదువుకున్నానండి. నేనైతే సెట్కి అయితే అప్లై చేశాను అనమాట. ఇంకా ఆ గ్యాప్లో అయితే కాస్త చదువుకున్నాను. ఒక వీడియో ఉంటే వీడియో కూడా ఎడిట్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా తననైతే ఇంకా 5 o'clock అయితే లేపాను అనమాట. 6 o'clockకి తనకు ట్యూషన్ ఉంది. ఇంకా మధ్యలో అయితే ఇలా లంచ్ బాక్స్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఈ లంచ్ బాక్స్ ఈ రోజే వచ్చింది. తను పడుకొని లేచే వరకు అయితే లంచ్ బాక్స్ అయితే వచ్చింది. లంచ్ బాక్స్ చూసి అయితే తన అసలు ఎగ్జైట్మెంట్ చూసేయండి. తనకి ఇలా కొత్త కొత్త బాక్సెస్ కానీ తనకి సర్ప్రైజ్గా ఏమన్నా పెట్టినా కూడా చాలా ఇష్టం అనమాట. ఇక్కడ తనకి ఇంకా స్పూన్స్ ఇలా బాక్స్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది క్వాలిటీ కూడా. బాక్స్ ఒకసారి చూసేయండి. స్టెయిన్లెస్ స్టీల్ అయితే వచ్చిందండి. లోపల ఒక సపరేట్గా ఒక బౌల్ అయితే వచ్చింది. మనం ఎలాంటి కర్డ్ రైస్ కానీ లేకపోతే చట్నీస్ కానీ ఎలా పెట్టినా ఇంకా బయటికి రాకుండా సపరేట్గా లిడ్తో సహా ఇచ్చారనమాట. చాలా బాగుంది. ఇక్కడ నేనైతే చూపిస్తున్నాను, చూసేయండి. 3 పార్టీషన్స్గా ఇలా చిన్న చిన్నగా వచ్చాయి. ఇదైతే బౌల్ వచ్చిందండి సపరేట్గా. ఈ బౌల్లో చట్నీస్ కానీ ఏదైనా వాటర్ లిక్విడ్ ఐటమ్స్ కానీ వేసేసుకోవచ్చు. లిడ్ అయితే ఇంకా ఓపెన్ లిడ్ అనమాట. మనం ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. మనం లోపల ఏం పెట్టినా కూడా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. ఒకటైతే స్పార్కిల్ స్పూన్, నార్మల్ స్పూన్ అయితే ఇచ్చారు. ఇలా 2 స్టిక్స్ అయితే ఇచ్చారనమాట. ఇంకా darmika వాళ్ళ పాపకు కాల్ చేసి అయితే చూపిస్తుంది, చూసేయండి తన ఎక్సైట్మెంట్.
Tiffin box.
Tiffin box వచ్చిందారా?
నువ్వు డ్యూటీ పోయిందా?
అమ్మా, మంచిగా.
నువ్వు డ్యూటీ పోయినాకనే,
పెద్దదా చిన్నదా టిఫిన్ బాక్స్?
నువ్వు డ్యూటీ పోయినాకనే.
టిఫిన్ బాక్స్ పెద్దదా చిన్నదా? టిఫిన్ బాక్స్ పెద్దదా చిన్నదా అంటానా?
పెద్దది. ఇక్కడ ఇది ఉన్నది. ఇగో కింద చిన్నది.
ఆగు.
ఏంటిదిరా కొత్త బాక్సా? పాతదేమైంది?
అలా ఏం పెట్టుకొని వస్తాము, అందుకే ఏం పెట్టుకొని వస్తలే.
ఏం వేసుకోవత్తలేదా అలా? కారుతుందా అది?
దానికి ఎన్ని ఎంతనాట ఎన్ని హండ్రెడ్స్ అట డబ్బులు ఎంత? దానికి ఎంత డబ్బులు?
తెలుసా నీకు? 700.
700.
700 దానికి ఒక్కదానికేనా?
ఇంకా ట్యూషన్కి వెళ్ళే ముందే తనకైతే ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి పెట్టానండి. చూస్తున్నారు కదా, డ్రాగన్ ఫ్రూట్ అయితే పెట్టాను. ఇంకా darmika నేను ఇద్దరం కలిసి అయితే డ్రాగన్ ఫ్రూట్ తింటున్నాము. ట్యూషన్ అయితే 6 o'clock నుంచి 8 అండి. ఇంకా తను వచ్చే వరకు అయితే 8:30 అలా అవుతుంది ట్యూషన్ నుంచి వచ్చేసరికి అయితే. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ తిన్నది కదా, తన నాలుకనైతే ఇలా పింక్గా అయిందని అయితే చూపిస్తుంది అనమాట. మీరు ఎప్పుడన్నా ఈ డ్రాగన్ ఫ్రూట్ తిన్నారా లేదా అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హెల్త్కి అయితే చాలా మంచిది. మేము ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలానే తింటామన్నమాట. ఎప్పుడు ఫ్రూట్స్కి వెళ్ళినా ఖచ్చితంగా ఒక 2 kg 1 kg dragon fruit అయితే తీసుకొస్తానండి తనకు బాక్స్లో పెట్టడానికి.
వెళ్దామా? ఇంకా వెళ్దామా? వాటర్ ఉన్నాయా చూసుకో. లేవా? కూర్చో. అన్నీ కొంచెం కొంచెం సేపారా. అక్కడ వద్దు, వాటర్ ఉన్నాయి. అది వద్దులే నానా, అది వద్దు లే.
ఇలా లేవు నాన్న.
నానా అది బాగా వెయిట్ ఉంది, నేను అనను. అటు వెళ్ళు. కానీ టైం అవుతుంది ట్యూషన్కి. పట్టుకో గట్టిగా.
ఇంకా ట్యూషన్కి వెళ్ళే ముందు అయితే కాసేపు ఆడుకుంటా అమ్మ అని అన్నది. ఇంకా కిందికైతే తీసుకెళ్ళానండి. కాసేపు ఈ జారుడు బండ, ఉయ్యాల, ఇలా బొమ్మలుంటే వీటి చుట్టూ అయితే తిరుగుతూ కాసేపు అయితే ఆడుకుంది. ఇంకా ట్యూషన్ ఇక్కడ నుంచి అయితే ఒక 1.5 కిలోమీటర్ అయితే ఉంటుందండి. మేము ఉన్న పాత సొసైటీలో అనమాట ట్యూషను. ఇంకా అక్కడికే పంపిస్తున్నాను అనమాట. ఇక్కడికి ఒక 1 మంత్ వేరే తన దగ్గరికి అయితే పంపించాను, కానీ నాకు నచ్చలేదు తను చెప్పడము.
ఇంకా నేనే చెప్పుకునేదాన్ని ఇంట్లో, కానీ darmika కొంచెం మాట వినదండి. అందుకోసమే ఇంకా బయటకైతే పంపిస్తున్నాను. మన పిల్లలు మన మాట అయితే వినరు కదా. ఇంకా బయట అయితే ఆ మేడం చాలా బాగా చెప్తారు. ఇంకా వెళ్ళే దారిలో మీకైతే హోటల్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఇది ఇందువా హోటల్ అన్నమాట. ఇది చాలా బిగ్గెస్ట్ హోటల్, చాలా బాగుంటది. ఇంకా darmika అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అండి hotel, the world royal hotel అన్నమాట. చాలా బాగుంటది లోపల కూడా.
చేపట్టుకో.
నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా ట్యూషన్లో అయితే డ్రాప్ చేశానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అటున్నదైతే మా అపార్ట్మెంట్ అనమాట. తననైతే ఇంకా ట్యూషన్లో డ్రాప్ చేసి అయితే రిటర్న్లో వచ్చేసాను. వచ్చేసి ఇంకా మేమైతే నైట్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, డ్రెస్సెస్ అయితే చెల్లికి తీసుకోవడానికి అయితే వెళ్ళానండి. చెల్లికి అయితే నేను డ్రెస్సెస్ పంపిస్తాను కదా సూరత్ నుంచి, తను అక్కడ సేల్ చేసుకుంటుంది. తనకైతే ఇంకా డ్రెస్సెస్ అయితే కొన్ని తీసుకొని అయితే కొరియర్ చేద్దాం అన్నట్టు అయితే వచ్చానండి. ఇంకా డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. తనకు డ్రెస్సెస్కి అయితే 25,000 అట్లా అయిందండి. ఇంకా నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత ఇది ఒకటి చెప్పుల స్టాండ్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇది కూడా బావ అయితే సెట్ చేశాడు అనమాట. ఇంకా డిన్నర్ చేసేసి ఇంకా ఈ రోజు మట్టుకైతే వ్లాగ్ ఇంతే అండి. వ్లాగ్ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye.